ఫిబ్రవరి ఒకటిన విడుదలైన రామం రాఘవం సినిమా ఒక భావోద్వేగపూరిత డ్రామా థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకొచ్చింది. ధన్రాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో సముద్రకని మరియు ధన్రాజ్ ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమా ఒక కుటుంబ సంబంధాల్లోని సంక్లిష్టతలను, మోసం మరియు పశ్చాత్తాపం యొక్క అంశాలను అన్వేషిస్తుంది. ఈ సినిమా ఒక నిజాయితీపరుడైన ప్రభుత్వ అధికారి అయిన తండ్రిని ఆశతో నిండిన కొడుకు ఎలా మోసం చేస్తాడో చూపిస్తుంది. కొడుకు తన తండ్రి పతనానికి పథకాలు వేస్తాడు, కానీ అనూహ్యమైన మలుపులు అతన్ని తన మనస్సాక్షిని ఎదుర్కోవడానికి బలవంతం చేస్తాయి. సముద్రకని తండ్రి పాత్రలో అద్భుతంగా నటించారు. అతని భావోద్వేగ ప్రదర్శన సినిమాకు ప్రధాన బలంగా నిలిచింది. ధన్రాజ్ కూడా తన దర్శకత్వ ప్రతిభను చూపించారు మరియు అతని నటన కూడా ఆకట్టుకుంది. ఇతర నటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు, కానీ కొన్ని సన్నివేశాల్లో వారి ప్రదర్శనలు మరింత మెరుగ్గా ఉండొచ్చు. అరుణ్ చిలివేరు సంగీతం సినిమాకు భావోద్వేగ లోతును జోడించింది. దుర్గా ప్రసాద్ కొల్లి సినిమాటోగ్రఫీ కథను మరింత ఆకర్షణీయంగా చేసింది. మార్తాన్ కె వెంకటేష్ ఎడిటింగ్ ప్రశంసనీయం. అయితే కొన్ని సన్నివేశాలు నెమ్మదిగా సాగినట్లు అనిపించాయి. ఇప్పుడు ఈ సినిమాలోని బలాలు, బలహీనతల గురించి తెలుసుకుందాం. ఈ సినిమా యొక్క బలాలు: సినిమా యొక్క ప్రధాన బలం దాని భావోద్వేగ లోతు మరియు నటుల ప్రదర్శనలు. సినిమాటోగ్రఫీ మరియు సంగీతం కథనాన్ని మరింత ఆకర్షణీయంగా చేశాయి. ఇప్పుడు దీని బలహీనతలు తెలుసుకుందాం. కథ నెమ్మదిగా సాగడం మరియు క్లైమాక్స్ అంతగా ఆకట్టుకోకపోవడం. కొన్ని సన్నివేశాలు అనవసరంగా లాగినట్లు అనిపించాయి. ఇది ప్రేక్షకుల ఆసక్తిని కొంత తగ్గించొచ్చు. రామం రాఘవం ఒక ఆలోచనాత్మక డ్రామా, మానవ సంబంధాల్లోని సంక్లిష్టతలను అన్వేషిస్తుంది. దీని లోపాలు ఉన్నప్పటికీ సినిమా యొక్క భావోద్వేగ లోతు మరియు నటుల ప్రదర్శనలు దీనిని చూడదగిన చిత్రంగా మార్చాయి.